Hi friends, praise the Lord. నేను ఒక పాట పాడబోతున్నాను. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరికి చోటే లేదయ్యా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాకు ఎవరికి చోటే లేదయ్యా. లోకమంతా చూసి నన్ను ఏడ్పించిన, చలితో నన్ను చేరతీసిన. లోకమంతా చూసి నన్ను ఏడిపించిన, చలితో నన్ను చేరదీసిన. ఒంటరినై నా తోడు నిల్వవా, ఒంటరినై నా తోడు నిల్వవా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా.
నా తల్లి నన్ను.
నా తల్లి నన్ను మర్చిపోయినా, నా తండ్రి నన్ను విడిచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా. నా తల్లి నన్ను మర్చిపోయినా, నా తండ్రి నన్ను విడిచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా. తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. వాడినయ్యా నా కళ్ళు తెరవవా, మగవాడినయ్యా నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా నా కండ్లు తెరవవా, మగవాడినయ్యా నా స్వరము నీయవా.
కుంటివాడినయ్యా నా తోడు నడవవా, కుంటివాడినయ్యా నా తోడు నడవవా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. నాకు లోకంలో ఎవరు నారయ్యా, నీవు తప్ప నాకెవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరు నారయ్యా, నీవు తప్ప ఎవరికి నాకు చోటే లేదయ్యా. davidu kumaruda నన్ను దాటిపోకయా, నజరేతువారా నన్ను విడిచిపోకయా. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలు కలుసుకుందాం. Praise the Lord.
మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.